తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. N8 road విస్తరణలో భాగంగా మందడం గ్రామంలో పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన గ్రామ సభలో పంచాయతీ సెక్రటరీ చర్చించిన విషయాలు ఇలా ఉన్నాయి. పాలవాగు విస్తరణలో భాగంగా మందడం గ్రామానికి చెందిన పోలేరమ్మ గుడిని మినహాయించాలి. మందడంలో వాటర్ సమస్య ఇప్పటి వరకు తీరలేదు. కృష్ణానది నుండి మంచినీటి వాటర్ లైన్ వేసి ఆ సమస్యను ఇమీడియట్గా క్లియర్ చేయాలి. ఈ గ్రామ సభ పూర్తి స్థాయిలో సాగాలి అంటే సిఆర్డీఏ అధికారులు రావాలి అని కోరారు. 10 సంవత్సరంలో పూర్తి అయినా ఇప్పటి వరకు మాకు ఇచ్చిన ప్లాట్స్ ఎక్కడ ఉన్నాయో కూడా తెలియవని విధంగా పరిస్థితి ఉంది. బయట పూర్తి చేయవలసిన రోడ్ల పనులు చాలా ఉన్నాయి. అవి పూర్తి కాకుండా ఊరి మీదకు రావడమేంటని అంటున్నారు. ఇంకో 10 సంవత్సరములకు కూడా ఈ రోడ్లు పూర్తి అయ్యేలా లేవు. రోడ్లు విస్తరణ పేరుతో గ్రామంలో గుడులు పోవడానికి వీల్లేదు. ఆ గుడులు పోకుండా ఏ విధంగా రోడ్డు వెళ్తుందో సిఆర్డీఏ అధికారులు వచ్చి గ్రామస్తులకు వివరించాలి. అప్పుడు గ్రామస్తులు చెప్పే నిర్ణయాన్ని బట్టి అధికారులు సమాధానం చెప్పాలి. అధికారులు లేకుండా ఇలా ఎన్నిసార్లు గ్రామ సభలో ప్రయోజనం ఉండదు. గ్రామస్తులు ఈ విషయాలను అన్ని పరిగణలోకి తీసుకుని గ్రామ సభ నిర్వహించిన పంచాయతీ సెక్రటరీ సిఆర్డీఏ అధికారులకు తెలియజేయడానికి వినతిపత్రం తయారు చేశారు. తుళ్లూరులో అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగా R&B road ప్రక్కన చిరు వ్యాపారులు వ్యాపారం చేసుకుంటుంటే ఎవరో కంప్లైంట్ ఇచ్చారని సిఆర్డీఏ అధికారులు ఆ వ్యాపారులపై చర్యలకు సిద్ధపడుతున్నారు. ఈ సమాచారం తెలుసుకొని తెలుగుదేశం కార్యకర్తలు సిఆర్డీఏ ఆఫీస్ వద్దకు వచ్చి సిఆర్డీఏ అధికారితో మాట్లాడారు. అనంతరం తుళ్లూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాటా అప్పారావు మీడియాతో మాట్లాడారు.
ఉన్నటువంటి పేదలు, ఎస్టీలు ఆయా పక్కనే R&B road పక్కన టీ స్టాల్ పెట్టుకున్నారు. చిన్న చిన్న టీ స్టాల్ పెట్టుకొని ఒక నలుగురు అక్కడ బతుకు తెరువు కోసం టీ స్టాల్ పెట్టుకుంటే సిఆర్డీఏ వారు వారి మీద పదే పదే ఒత్తిడి తీసుకొచ్చి ఆ షాపులు మొత్తం మీరు తీసేయాలి, తీసేయకపోతే మీ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తాం, లేకపోతే ఆ ప్రొక్లైన్ తీసుకొచ్చి మొత్తం పడేస్తామని చెప్పి వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. మేమందరం పోయి మరి వాళ్ళు బతుకు తెరువు కోసం పెట్టుకున్నారు. దాంట్లో మీకేదైనా సిఆర్డీఏ వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆ స్థలాన్ని ఎవరికైనా కేటాయించినా 10 రోజుల్లోనే వాళ్ళు ఖాళీ చేస్తారు. అప్పటి వరకు వాళ్ళు చిరు వ్యాపారులు కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. అప్పటి వరకు అవకాశం ఇవ్వండి అని చెప్పి మేము వారిని అడగటం జరిగింది.
మేము అడిగినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత ఎవరో కంప్లైంట్లు పెడుతున్నారు, ఎవరో లెటర్లు పెట్టి అవి తీసేయాలని చెప్పి కొంతమంది కంప్లైంట్లు పెడుతున్నారు. కాబట్టి మేము మళ్ళీ తీసేస్తున్నామని చెప్పి మళ్ళీ 4 రోజుల నుంచి హడావుడి చేస్తున్నారు. సిఆర్డీ వారికి మేము ఏం చెబుతున్నామంటే వాళ్ళందరూ కూడా చిన్న చిన్న చిరు వ్యాపారులు. సిఆర్డీకి ఎప్పుడు అవసరం వచ్చినా 10 రోజుల ముందు వాళ్ళ లెటర్లు వాళ్ళకి కంప్లైంట్లు చెబితే వాళ్ళకి నోటీసులు చేస్తే 10 రోజుల ముందు నోటీసులు ఇస్తే ఖాళీ చేయడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళని కూడా గమనించి ఎవరు దారిని పోయే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు లెటర్లు పెట్టి అక్కడేదో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి దుష్ప్రచారం చేసి ఆ 4 షాపులు కూడా అన్ని చిన్న చిన్న బడ్డీ కొట్లు 4 షాపులు కూడా లేపేసి వాళ్ళ బతుకు తెరువు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాం. వాళ్ళు సిఆర్డీకి ఏ రోజు అవసరమైతే ఆ రోజు వాళ్ళు తీసేయడానికి సిద్ధంగా.